హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంక్రాంతి పండగకి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా కొరియర్ అయితే జరుగుతూ ఉంది, ప్యాకింగ్ జరుగుతూ ఉంది. అన్ని ఐటమ్స్ రెడీ చేసాము. వాటితో పాటు మా ఇంటి ఆడపడుచుకు కూడా రెడీ చేసాము పంపించడానికి. ఆల్రెడీ మా ఇద్దరు అమ్మాయిలకి పంపిస్తున్నాము. పెద్ద అమ్మాయికి ఏం పంపించాము అన్నది తన వీడియోలో చూడండి, చిన్న అమ్మాయికి ఏం పంపిస్తున్నాము అన్నది ఈ వీడియోలో అయితే చూడండి. ఇదిగోండి మన నేతరిసెలు పంపిస్తున్నాం తనకి వచ్చేసి. వాటితో పాటు నువ్వుల అరిసెలు ఉన్నాయి, ఇవి నువ్వుల అరిసెలు ఉన్నాయి. అలాగే కారపూస ఉంది, సున్నుండలు, కొబ్బరి ఉండలు, పచ్చళ్ళు. మన దానిలో ఏవైతే చేసామో మన పుట్టింటి రుచుల్లో ఒక్కటి ఎప్పటికి వెళ్తాయో తెలియదు, కొంచెం లేట్ అయింది కొరియర్ చేయటం అనేది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం లేట్గా పంపిస్తున్నాను. ఇదిగోండి చక్రాలు కూడా చేసాం కదా మన పుట్టింటి రుచుల్లో. ఇప్పుడు ప్రస్తుతం ఇది కూడా యాడ్ అయింది. ఎవరైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. విడిగా చూపిస్తానులేండి మీకు చక్రాలు మంచిగా ప్యాకింగ్. మీకు ఎలా చేయిస్తున్నామో మా అమ్మాయి వాళ్ళకి కూడా అలాగే చేయించాము. ఇది ఒక్కటి కొంచెం అరిసెలు ఎక్కువ కాబట్టి తనకి ఈ డబ్బాలో పెట్టాము. మిగతావన్నీ కూడా తనకి కూడా ఇలాగే జిప్లాక్ కవర్లు, ఇంక మీకేవైతే పంపిస్తున్నామో ఆ డబ్బాల్లోనే పంపిస్తున్నాం అనమాట. ఇదిగోండి క్రిస్పీ క్రిస్పీ కారపూస, అంచు బంగారకి హంచ్కి ఇష్టం, అలాగే యష్కి కూడా ఇష్టం అనమాట. ఇద్దరికి కూడా కారపూస అంటే చాలా ఇష్టంగా తింటారు. వాటితో పాటు నువ్వులు పౌడర్, నువ్వులు కొన్ని ఏం చేసాము నువ్వుల్ని, ఇంక వాటితో పాటు వాటిని పౌడర్ చేసి నువ్వులు ఉండలు పెట్టాము, కొన్ని నువ్వులు పెట్టాము అనమాట. నువ్వులు ఉండలు బాగా ఇష్టంగా తింటారు ఇద్దరు కూడా, మా పిల్లలు ఇద్దరు. ఇంక ఈ నువ్వులు ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు వాళ్ళే మిక్సీ పట్టేసి బెల్లం వేసి చేసుకోవచ్చు అన్నట్టు కొన్ని వేయించిన నువ్వులు ఇలా తయారు చేసిన నువ్వులు కూడా కావాలంటే ఇస్తాము. ఎవరైనా కావాలంటే ఇలా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి కొబ్బరి కారం, మంచి కొబ్బరి కారం చేస్తున్నాం కదా, కొబ్బరి కారం అన్నమాట ఇది వచ్చేసి. అలాగే మినపసున్ని కూడా, మినపసున్ని ఉండలు చాలా మంది తీసుకుంటున్నారు. మనం మినపసున్నికైతే చాలా మంచి మంచి కాంప్లిమెంట్లు ఇచ్చారు. అలాగే మినపసున్ని కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ మీరే ఒకవేళ నెయ్యి కలుపుకొని బెల్లం వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు చేసుకుందాం అనుకుంటే కనుక తప్పకుండా మినపసున్ని కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇది మీరు ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఎన్ని రోజుల తర్వాత అయినా ట్రిప్కి ఒక పావు కేజీ తీసుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు పావు కేజీకి పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఇంకా తక్కువ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నెయ్యి అయినా ఏదైనా ఈ మినపసున్ని తీసుకుంటే మీ ఇష్ట ప్రకారం షుగర్ కావాలంటే షుగరు, బెల్లం కావాలంటే బెల్లం వేసి కలుపుకొని మంచిగా చేసుకోవచ్చు. ఒకసారి ఎవరైనా కావాలి అనుకుంటే మొన్న ఒకళ్ళు హైదరాబాద్లో పెట్టుకున్నారు, ఒక ఒక్కళ్ళే 4 కేజీలు మినపసున్ని పెట్టుకున్నారు. మంచిగా మామూలుగా మినపసున్ని ఇంట్లో నేను మినపసున్ని ఉండలకి ఎలా చేస్తానో అలాగే చేసి మీకు మినపసున్ని అయితే పట్టిస్తాను. మినుముల్ని కడిగి ఆరబోసి మంచిగా ఎండబెట్టి ఆ తర్వాత వేయించి మినపసున్ని తయారు చేస్తాము. మీకు కావాలంటే కనుక మినపసున్ని కూడా ఆర్డర్ పెట్టుకోండి. మన పుట్టింటి రుచుల్లో ఇది కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి. ఈ ఉసిరికాయ పచ్చడి వచ్చేసి మా అమ్మాయికి చింతపండ్లు నిమ్మరసాలు వేస్తే ఇష్టం ఉండదు అనమాట. రెండు లేకుండా ఆ వెల్లుల్లి ఫ్లేవరు అవి తగులుతూ ఉంటే తనకి ఇష్టము, అందుకని చెప్పి తనకి అలాగే చేశాను. ఇదిగోండి నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి. మీ అందరికీ ఎలా ఇష్టమో మాకు కూడా ఈ నిమ్మకాయ పచ్చడి అంటే అంత ఇష్టం అనమాట. అందులో పచ్చిమిర్చి ముక్క తింటుంటే చాలా బాగుంటుంది కదా. టమాటా పచ్చడి, పులిహోర గోంగూర నిల్వ పచ్చడి. ఇదిగోండి నల్ల కారం, దీన్ని మార్చిన కారం అంటాము. కొన్ని కొన్ని ఏరియాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా అంటారు, కారపొడి అంటారు. ఈ కారపొడి తనకు పంపిస్తున్నాను. అలాగే సంబార్ కారం, ఇది వచ్చేసి సంబార్ కారం. చాలా మందికి సంబార్ కారం అనేసరికి డౌట్స్ వస్తూ ఉన్నాయి కదా, ఈ సంబార్ కారం అనేది ఓన్లీ సంబార్లోనే వేసుకుంటారా అనేది. అదేం కాదండి, సంబార్ కారం అంటే మీరు అన్ని కూరల్లోకి వేసుకోవచ్చు, ఒక్క నాన్ వెజ్లోకి అలాగే పచ్చళ్ళలోకి తప్ప దేనిలోకైనా వేసుకోవచ్చు. మంచిగా అన్ని రకాల దినుసులు వేసి ఆముదం వేసి మంచిగా మనమే కాయలు తీసుకొని వాటిని తొడాలు శుభ్రంగా తీసి ఎక్కడ తెల్లకాయలు లేకుండా ఎండబెట్టేసి మంచిగా అన్నీ కూడా వేసి వేయించి చేసి పట్టిస్తాం అన్నమాట. ఈ కారము సంబార్ కారము. చాలామంది సంబార్ కారం అనగానే కూరల కారం అంటున్నారు, మసాలా కారం అంటున్నారు. దీన్నే మసాలా కారం అంటారు కొంతమంది, కొంతమంది కూరల కారం అంటారు, కొంతమంది ఏమో మా ఏరియాలో సంబార్ కారం అంటాం కాబట్టి దీనికి పేరు పెట్టాం అనమాట. ఈ కారం అన్ని కూరల్లోకి వాడుకోవచ్చు, ఒక్క నాన్ వెజ్లోకి అలాగే పచ్చళ్ళలోకి మాత్రం వాడుకోమాకండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఇందులో ఉప్పు వేస్తాము, వెల్లుల్లిపాయలు అన్నీ వేస్తాము. ఏం వేసి చేస్తాం అన్నది మన వీడియోస్లో సంబార్ కారం స్పెషల్ వీడియో ఉంది, చూడండి ఒకసారి కావాలంటే. అన్నీ పంపిస్తున్నాము. ఇప్పుడు ఇంక ఇవి కూడా అట్టపెట్టెల్లో పెట్టేసి కొరియర్ వెళ్ళిపోద్ది అనమాట. సరే ఓకేనా మరి. ఇందులో ఉన్నవన్నీ కూడా మీరు ఎవరెవరు ఏం కావాలనుకుంటే అవి ఎప్పుడైనా సరే ఆర్డర్ పెట్టుకోండి, పంపించేస్తాం టైంకి. అన్నీ వచ్చినాయి అమ్మ, సున్నుండలు, నువ్వులుండలు.
ఈ వీడియో అయితే సంక్రాంతి పండగకి ముందు రోజు, భోగికి ముందు రోజు తీసిన వీడియో అనమాట. నాకు ఇంక కొంచెం కూడా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కుదరలేదు, పండగ హడావిడిలో పడిపోయి ఆ తర్వాత మళ్ళీ వర్క్లో బిజీ అయిపోయాము. ఇంకా ఆ రోజు అయితే మాత్రం మా ఇంటి ఆడపడుచులకి అలాగే మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో ఆర్డర్స్ పెట్టుకున్న ఆడపడుచులు అందరికీ కూడా ఇదిగోండి ఇంక ఇక్కడ ప్యాకింగ్ అయితే పూర్తయిపోయింది. తెల్లారే భోగి కదా, ఇంకా ఆ రోజైనా త్వరగా వెళ్ళిపోదామని చెప్పేసి అంతా క్లీన్ చేసేసాము. ఇంకా మా మౌని అయితే మాత్రం వాకిలి చిమ్మి నీళ్ళు చల్లుతుంది. ఇంకా మా మౌని అన్నానని మా మౌని అనుకునేది, మా దగ్గర వర్క్ చేయటానికి వచ్చే అమ్మాయి పేరు కూడా మౌని అనమాట.
మౌని ఇక్కడ వాకిలి కడిగేస్తుంది.
ఇదిగోండి ఇంక ప్యాకింగ్ చేసేసుకున్నారు కదా. ఇంక ఈ అట్టపెట్టెలన్నీ కూడా వీళ్ళు కూడా తీసుకువెళ్ళటానికి వచ్చారు. ఇంకా ఒక ముగ్గురు ఏమో యూఎస్ ఉన్నాయి, ఇంకా మిగతావి మన లోకల్ అనమాట. అంటే లోకల్ అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే అదర్ స్టేట్స్ అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తున్నారు. ఇంకా వీళ్ళు తీసుకొని వెళ్తే ఇంకా కొరియర్కి వేసేసి మీరు అందుకున్న తర్వాత హ్యాపీగా మీ రివ్యూస్ వింటే నాకు సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఒక్కరోజు ముందు పంపించినట్టయితే చక్కగా మాకు కూడా ఫ్రీగా ఉండేది. కాకపోతే అరిసెలు, కారపూస ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఆర్డర్స్ పెట్టుకున్నారు. ఇంకా అవన్నీ చేయటం అయ్యేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా ప్యాకింగ్ అంతా కూడా వీళ్ళు సర్దేసుకుంటున్నారు. ఇంకా యష్ బంగారం, హన్షు బంగారం వీళ్ళతో అయితే అసలు మాట్లాడటం కూడా కుదరట్లేదు. ఇంక ఇప్పుడు మౌని చేసిందనమాట. ఇంక యష్ బంగారంతో మాట్లాడుతున్నాను ఇక్కడ కూర్చొని.
వామ్మో, ఏ పసుపు పేరు పెట్టుకున్నావు నానా? పసుపు పేరు పెట్టుకున్నావు ఏంటిదమ్మా అది? ఏంటది? హెయిర్ డ్రైయరా నాన్న? మిల్క్ అన్నేడు అన్నేడమ్మా యష్మా అన్నేడి హన్షన్నేడు నాన్న? హన్షన్ వచ్చాడా లండన్ నీ దగ్గరికి? కన్నా బుజ్జిమొండ బుజ్జిమొండవు కదా నువ్వు, చిన్ని కన్నయ్యవు కదూ యష్లు. అన్న వచ్చాడా? వచ్చాడా అన్న? అన్న వచ్చాడు. అన్న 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 వెళ్దామా? Right right.
అలా కాసేపు యష్ బంగారంతో కబుర్లు చెప్పేసి ఇంకింటికైతే బయలుదేరిపోయాము. ఇంకా తెల్లారే భోగి కదా, ఇంక మళ్ళీ ముగ్గులు ఆ పనుల్లో పడిపోయాను. సంక్రాంతి పండుగ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, చూసే ఉండి ఉంటారు నా ముగ్గులు, నా బిజీ అంతా కూడా. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఎవరైనా అవసరం అనుకుంటే కనుక మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో మన మెనూలో ఉన్న ఐటమ్స్ ఏవైనా సరే కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. మన పుట్టింటి రుచుల్లో చేసే ఏ ఐటమ్ అయినా సరే క్వాలిటీ అలాగే శుచి రుచి మూడు ఉండేలాగా చూసుకుంటాము. దానిలో అయితే మాత్రం ఎలాంటి ఢోకా లేదు మీకు. ఇంక ఇంటికి కూడా వచ్చేసాను. మీకు అవసరమైతే మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకోండి.
మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సావిత్రి కుక్స్ని అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.